Bigg Boss season nine నాలుగో వారం నామినేషన్స్ చాలా చాలా లేట్ అయ్యాయి. ఇక హౌస్లో నామినేషన్స్ పూర్తయిన తర్వాత నిన్న తనూజ మరియు సంజనకు జరిగిన గొడవ పైన కుకింగ్ మానిటర్గా భరణి గారికి ఆప్షన్ ఇస్తే బాగుంటుంది అన్నట్టు సంజన మాట్లాడటం, అలానే సంజన కుకింగ్ మానిటర్ అయిన తర్వాత భరణి గారికి తనూజకి మధ్య గొడవలు అయితే జరిగాయి. ఈ గొడవల విషయం పైన సంజన గురించి తనూజకి క్లారిటీ ఇవ్వడానికి భరణి గారు తనూజని పిలుస్తారు. తనూజ అప్పటికి భరణి గారిని ఇగ్నోర్ చేస్తూ ఉంటే తలదించుకొని మరి నువ్వు నాతో మాట్లాడాలంటే ఏం చేయాలి చెప్పు అమ్మా చెప్పు, నేను నీకు సారీ చెప్తున్నా, నిజంగానే I'm very sorry, నాతో మాట్లాడు, ఒక్కసారి మాట్లాడంటే అలా కాదు నాన్న, నేను దానికోసం అనట్లేదు, సారీ అడగలేదు అంటూ, మరి సారీ అడగకపోయినప్పుడు నువ్వు నాతో మా నార్మల్గా మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడకుండా ఇలా ఇగ్నోర్ చేస్తున్నావు, అందుకని నేను ఇంకే ఆప్షన్ లేక నీకు సారీ చెప్తున్నాను అంటే, నిన్న జరిగిన గొడవ పైన ఒక క్వశ్చన్ అడుగుతాను నాన్న, నిన్న జరిగిన గొడవలో నాదేమైనా తప్పుందా అని అడుగుతుంది తనూజ. మరి నీదే తప్పు లేదు అంటూ భరణి సమాధానం చెప్తాడు. మరి నా తప్పు లేనప్పుడు నువ్వెందుకు నా కోసం స్టాండ్ తీసుకోలేదు నాన్న అని అడుగుతుంది. అయితే నేను ఒక డాటర్, నన్ను ఒక డాటర్గా నువ్వు కన్సిడర్ చేస్తే నా కోసం స్టాండ్ తీసుకోవాలి కదా నాన్న, నువ్వెందుకు స్టాండ్ తీసుకోలేదు చెప్పు అని ప్రశ్నిస్తుంది తనూజ. అప్పుడు భరణి, నేనెందుకు స్టాండ్ తీసుకోలేదమ్మా, అక్కడ అందరికంటే నేనే ఎక్కువ వాయిస్ రైజ్ చేశాను, ఇక స్టాప్ it అని కూడా అరిచాను కదా, అయినా సరే సంజన అస్సలు ఆపట్లేదు, తనూజనే వండి ఇస్తుంది, తనూజ అందరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుందని నేను చెప్పాను కదా అంటే, ఏమో నాన్న నువ్వు నా కోసం స్టాండ్ తీసుకున్నట్టు నాకు అనిపించలేదు, చాలా బాధపడ్డాను అంటూ తనూజ చెప్తుంది. లేదమ్మా, నేను నీ కోసం స్టాండ్ తీసుకోకపోతే ఎవరి కోసం స్టాండ్ తీసుకుంటాను, ఈవెన్ నేను నీకు ఇప్పుడు వచ్చి సారీ కూడా చెప్తున్నాను కదా, నా మాట అర్థం చేసుకొని నాతో మాట్లాడు తల్లి అంటూ ఇక భరణి చాలా రిక్వెస్ట్ చేస్తాడు తనూజాని. కానీ తనూజ మాత్రం అసలు మాట వినదు. ఒకసారి నా బాధ కూడా అర్థం చేసుకోండి నాన్న, నేను కుకింగ్ డిపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఈవెన్ దివ్య కూడా నువ్వు కుకింగ్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళిపోయాక చాలా కష్టంగా ఉంది, ఇక్కడ కూడా నాకు పని చేయాలి అని అసలు అనిపించట్లేదు, ఇంత హార్డ్గా ఉన్న పని నువ్వు చాలా తెలివిగా చేస్తున్నావు అంటూ నా కోసం మాట్లాడింది. అంటే నేను అందరి విషయంలో పర్ఫెక్ట్గా ఉన్నట్టే కదా, ఒక్కరి ఒక్కరి మాటతో నన్ను అక్కడి నుంచి తీసేయడం అదంతా నాకు చాలా, నేను ఇన్ని రోజులు చేసిన కష్టానికి విలువ లేకుండా చేశారంటూ తనూజ బాధపడుతుంది. మరి తనూజ కరెక్ట్ అంటారా ఈ విషయంపై కామెంట్స్లో చెప్పండి.